హలో అండి, welcome to Crazy mowa channel అండి. సో ఈ రోజు వచ్చేసి మనం బిగ్ మార్ట్లో ఉన్నాం. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మనకి హౌస్కి సంబంధించి హోమ్ అప్లయన్సెస్ అన్నీ ఉంటాయి. అండ్ ఏ సీజన్ వస్తే ఆ సీజన్ సంబంధించిన వస్తువులు అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. అది కూడా హోల్సేల్ ధరల్లో ఉంటాయన్నమాట కంప్లీట్గా. సో ఈసారి వచ్చేసి మనకి క్రిస్మస్ వచ్చేసింది కాబట్టి క్రిస్మస్ సంబంధించిన అన్ని ఐటమ్స్ వచ్చేసాయి. ఆల్సో సంక్రాంతి వస్తుంది కాబట్టి సంక్రాంతి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు లాస్ట్ వరకు చూడండి వీడియో కూడా. అండ్ మేడం వారు మేడం వారు ఉన్నారు. సో హాయ్ మ్యామ్, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
ఎలా ఉన్నారు మ్యామ్?
నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. And advance happy Christmas and happy Sankranti ma'am. మీకైతే
మీకు కూడా సేమ్ అండి. Wish you the same, happy Christmas and happy new year.
yes, thank you so much ma'am. So ఈరోజు స్పెషల్ స్పెషల్ వీడియో ఏంటో అందరికీ తెలిసిపోతుంది, కాకపోతే మీరు మీ మీ మాటలో ఎక్స్ప్లెయిన్ చేస్తారా కొంచెం?
Yeah sure అండి. మన ఫస్ట్ క్రిస్మస్ వస్తుంది కాబట్టి క్రిస్మస్కి సంబంధించిన కలెక్షన్, న్యూ ఇయర్కి మన సంక్రాంతి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వస్తుంది కాబట్టి ముగ్గులు అయితే చాలా మంది క్రేజీగా వేసుకుంటారు కాబట్టి దానికి సంబంధించిన చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి.
అవును,
One by one items అయితే చూసేద్దాం.
yes
ఐటమ్స్ చూడబోయే ముందు మన స్టోర్ అడ్రస్ వచ్చేసి చిల్కానగర్ నుంచి కానీ నాచారం నుంచి కానివ్వండి రాని రావచ్చు.
ఎస్
ప్లేస్ వచ్చేసి చిల్కానగర్ అంటారు, హైదరాబాద్ ఉప్పల్లో ఉంటుంది అది.
అవును,
స్టోర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ నైట్ టెన్ వరకు ఉంటుంది. మీరు కాల్ చేసి లొకేషన్ పెట్టమన్నా కూడా లొకేషన్ అనేది పెడతాము.
ఎస్.
కాల్ అటెండ్ చేసే టైమింగ్స్ మాత్రం మార్నింగ్ నైన్ తర్వాతనే అటెండ్ చేస్తాము. సిక్స్ లోపు సిక్స్ వరకు అటెండ్ చేస్తామండి.
సో నైన్ టు six లోపు కాల్స్ అయితే అటెండ్ చేస్తారు. మీకు డీటెయిల్స్ కావాలంటే ఆ టైంలో కాల్ చేసి కనుక్కోవచ్చు అండి. ఏం ఐటమ్స్ ఉన్నాయి, మీకు సంబంధించినవి ఉన్నాయా లేవో కనుక్కొని విజిట్ చేసి, ఎందుకంటే డిసప్పాయింట్ అవ్వడం కాకుండా మీకు ఏది కావాలో అది నా అవైలబుల్ ఉంటే.
మీకు ఫెస్టివల్ ఐటమ్సే కాకుండా మన దగ్గర రెగ్యులర్గా దొరికే కొన్ని గిఫ్ట్ ఆర్టికల్స్ కానివ్వండి, గార్లాండ్స్ కానివ్వండి. గార్లాండ్స్ అయితే మా స్టోర్లో ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయి, పూజకు సంబంధించినవి, హౌస్ వార్మింగ్కి సంబంధించినవి.
అవును,
అవి కాకుండా మీ స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే అన్ని వెరైటీస్ అనేవి చూడొచ్చు.
సూపర్ సూపర్. ఎస్, ఒకసారి ఒక వన్ బై వన్ చూద్దామా ఇప్పుడు ఏమి అవైలబుల్ ఉన్నాయో.
చూద్దామండి.
యా,
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం క్రిస్మస్ ట్రీకి కానివ్వండి, మన వాల్స్కి కానివ్వండి, ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి ఇలాంటివి చాలా మంచి మంచి కలర్స్లలో చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
డెకరేటివ్ ఐటమ్సా? సో మంచి యూనిక్ ఐటమ్స్ మెయింటైన్ చేస్తుంటారండి ఎవ్రీ టైం, మనకి అందరికీ యూస్ఫుల్ అయ్యేవి.
అవును, చాలామంది లైక్ చేస్తారండి.
అవును,
ఇది వచ్చేసి మనకి ఓన్లీ ట్వంటీ రూపీస్ మాత్రమే, వైట్ only twenty rupees.
ఓకే. సింగిల్ వచ్చేసి twenty rupees వస్తుంది.
నెక్స్ట్ గ్రీన్లో వచ్చేసి ఇది కూడా వచ్చేసి twenty rupees only.
Okay, so మరి తక్కువ బడ్జెట్లో మన ఇంటిని చాలా బాగా డెకరేట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ చాలా బాగా చాలా తక్కువ బడ్జెట్లో మంచి పెట్టుకోవచ్చు.
హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉన్నాయంటే ఇలాంటివన్నీ పెట్టుకొని చాలా మంచిగా డెకరేషన్ చేసుకోవచ్చు.
ఇది కూడా ఓన్లీ ట్వంటీ రూపీస్. ఇందులో కూడా మల్టీ కలర్ టూ కలర్స్ తోటి వచ్చింది.
ఓకే
నెక్స్ట్ ప్లెయిన్ సింగిల్ కలర్లో కావాలనుకుంటే సింగిల్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది. ఇందులో కలర్స్ అనేది ఉంటుంది, only twenty rupees.
Okay,
Next ఇట్లా గ్రీన్ కలర్లో ఉంది, ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ ట్వంటీ రూపీస్ మాత్రమే,
ఇవన్నీ ట్వంటీ రూపీస్లో వస్తున్నాయి ఆల్మోస్ట్.
ట్వంటీ.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది వచ్చేసి మనకి ఇది పెద్దగా ఉంటుందండి, ఇట్లా సిక్స్ ఫీట్ ఫైవ్ ఫీట్ ఉంటుంది.
పెద్దగా ఉంది. అవును,
సిక్స్టీ నైన్ రూపీస్కి పడుతుంది. ఇది వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది.
సిక్స్టీ నైన్ ఇదైతే. ఓకే ఓకే.
నెక్స్ట్ ఇట్లా మీకు ఇట్లా కావాలనుకుంటే చమ్కీ చమ్కీలో ఇట్లా శాంటా టైపు, ఇట్లా హార్ట్ సింబల్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్ డెకరేట్ చేసుకోవచ్చు.
సో డిజైన్స్ అయితే చూడొచ్చు మీరు. సో ట్రీకి లేదంటే ఇల్లు కూడా మనకి డెకరేట్ చేసుకోవచ్చు.
Fifty nine sixty nine rupees.
ఆరు రూపీస్లో ఉంటుందండి. సూపర్.
నెక్స్ట్ సిక్స్టీ నైన్లోనే ఇంకొక మోడల్ చూస్తున్నారు చూడండి. సిక్స్టీ నైన్లో కూడా మన కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి ఇట్లా.
ఓకే.
ఇది వచ్చేసి మనకి సిక్స్టీ నైన్ రూపీస్కి ఈచ్ పడుతుంది. Five and half six feet దాకా ఉంటుంది. ఇందులో కలర్స్ అనేది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. మీరు మల్టీపర్పస్ వేరే వేరే అకేషన్స్కి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవైతే మనకి వినాయక చవితికి కూడా మనకి మండపాలలో కూడా బాగా పెడతారు.
అవును మ్యామ్. సూపర్. సో ఇవన్నీ ఐటమ్స్ అయితే ఉన్నాయండి డెకరేటంలో.
మనం నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్ ట్రీస్ చూస్తున్నాం చూడండి. క్రిస్మస్ ట్రీలో ఇది నార్మల్ మోడల్, గ్రేప్ మోడల్ అంటారు, దీన్ని స్నో మోడల్ అంటారు, దాన్ని చెర్రీ మోడల్ అంటారు.
ఓకే.
ఇందులో మనకి హైట్ వైజ్గా అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మనం నార్మల్ మోడల్లో చూసేద్దాము. నార్మల్ మోడల్లో వచ్చేసి మనకి వన్ ఫీట్ వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ వచ్చేస్తుంది. టూ ఫీట్ వచ్చేసి మనకి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. త్రీ ఫీట్ వచ్చేసి మనకి two ninety nine rupees. Next four feet వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇట్లా ఫైవ్ ఫీట్ వచ్చేసి మనకు ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకే.
ప్రైజెస్ అయితే మళ్ళీ మంచి జాగ్రత్తగా వినండి. మీకు ఏదైనా కావాలనుకుంటే లోకల్లో దగ్గరలో ఉన్న వాళ్ళు ఆటో బుక్ చేసుకుంటే, ర్యాపిడో బుక్ చేసుకున్నా కూడా పంపించేస్తాము.
పంపించేస్తారు. ఓకే.
నెక్స్ట్ ఇట్లా మనకి గ్రేప్ మోడల్లో ఉన్నాయి. గ్రేప్ మోడల్లో వచ్చేసి మనకి టూ ఫీట్ త్రీ ఫీట్లో ఉన్నాయి. దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. చిన్న సైజ్ వచ్చేసి five hundred, eight fifty, twelve ninety nine, thirty ninety nine ఈ ప్రైజెస్లో ఉన్నాయి.
ఓకే.
సేమ్ ఇందులో కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి టూ థౌసండ్ త్రీ థౌసండ్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఈ క్రిస్మస్కి పెట్టిన లైట్స్ అయితే చూసారు కదా, ఇవి బాల్ టైప్లో లైట్స్ కూడా చాలా బాగున్నాయి, మోడల్స్ ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి కదా దీంట్లో కూడా.
ఇది just only ninety nine rupees మాత్రమే ఇవి, Only ninety nine Rupees.
okay. nice.
ఇవి వచ్చేసి మనకి one thirty nine rupees. Christmas ట్రీకి పెట్టడానికి చాలా బాగుంటుంది. లైట్ కలెక్షన్ అయితే మన దగ్గర చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. వన్ బై వన్ కొన్ని అయితే
చూసుకోవచ్చండి, పైన అంతా డెకరేట్ చేశారు. జస్ట్ శాంపిల్ అనమాట, మీకు ఎలా కావాలంటే అలా చేసిస్తారండి, పంపిస్తారనమాట. So all all India delivery ఉంటుంది. కాకపోతే సీజన్లో అయితే చేయరనమాట, చాలా బిజీగా ఉంటారు. స్టోర్కి విజిట్ చేయాలి. హైదరాబాద్ చుట్టుపక్కల అయితే ర్యాపిడో త్రూ మీరు బుక్ చేసుకోవచ్చు విజిట్ చేయలేకపోతే.
పంపించవచ్చు. నెక్స్ట్ స్టార్స్ చూసేద్దాము. స్టార్లో వచ్చేసి మనకి చిన్న చిన్న స్టార్స్ ఇట్లా హ్యాంగ్ చేసుకోవడానికి చిన్న స్టార్స్ వచ్చేసి మన దగ్గర ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
స్టార్ లైట్సా? స్టార్స్లో. ఓకే.
మల్టీ కలర్స్ కలర్స్లో అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్స్ అనేది ఉంటుంది, సిల్వర్ కలర్, గోల్డ్ ఇట్లా బ్లూ.
ఓకే.
నెక్స్ట్ ఈ మోడల్లో స్టార్స్ అయితే చూస్తున్నారు. ఇవి వచ్చేసి మన దగ్గర one ninety nine, two hundred, two forty nine rupees. Next ఇది వచ్చేసి మనకు ఓన్లీ వన్ నైంటీ నైన్. ఈ బిగ్ కలర్ స్టార్ చూస్తున్నారు కదా, maroon star only one ninety nine rupees మాత్రమే.
బిగ్ సైజా? Star. Okay. సూపర్.
ఈ శాంటా అయితే చూస్తున్నారు కదా, ఈ శాంటా వచ్చేసి మనకు only one forty nine rupees మాత్రమే. ఎంత క్యూట్గా ఉంది కదా హ్యాంగ్ చేసుకోవడానికి, only one forty nine rupees మాత్రమే.
One forty నైన్లో. Nice ma'am.
Next ఇట్లా స్టార్ చూస్తున్నారు చూడండి, ఇలాంటి స్టార్ మోడల్ లైట్స్ కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి బాక్స్లో ఉంటుంది. మీ లోకల్ ఉన్న వాళ్ళు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు.
Super.
Next ఇట్లా మల్టీ కలర్ స్టార్ లైట్స్ ఉన్నాయి మన దగ్గర.
Star lights అన్నీ ఉంటాయండి, చూడొచ్చు ఒకసారి.
ఇది వచ్చేసి మనకి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి సెట్ పడుతుంది.
సో విజిట్ చేస్తే మీకు అన్ని ఐటమ్స్ ఇక్కడే దొరికేస్తాయి. ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు శాంటావి.
నెక్స్ట్ వచ్చేసి ఇవి ట్రీకి డెకరేట్ చేసుకోవడానికి అన్ని ఆల్ వెరైటీస్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా చమ్కీ బాల్స్, స్నో బాల్స్, ఇలా స్మాల్ బాల్స్ కానివ్వండి, మేరీ క్రిస్మస్ అని బెల్స్ కానివ్వండి, ఇట్లా ఇవి డోర్కి మెయిన్ డోర్కి పెట్టుకునే బెల్స్ కానివ్వండి, ఇట్లా చాలా రకరకాల ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
అవును మ్యామ్.
సెవెంటీ నైన్ సిక్స్టీ నైన్ నుంచి మన దగ్గర ninety nine one forty nine రూపీస్లోనే మంచి మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. మన ట్రీస్కి పెట్ ఎన్నైతే పెడతామో ప్రతి ఒక్క ఐటమ్ అనేది మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటాయి.
అవును, అన్ని ఐటమ్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. Super ma'am.
ఇప్పుడు ఇది స్నో మ్యాన్ది చూస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ట్రీకి కానివ్వండి, ఇట్లా సీలింగ్కి కానివ్వండి. నెక్స్ట్ ఇట్లా శాంటా మాస్క్ చూస్తున్నారు. శాంటా మాస్క్ వచ్చేసి with cap ninety nine rupees మాత్రమే పడుతుంది.
ఓకే,
ఇలా క్యాప్స్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వేరే వేరే క్వాలిటీస్లలో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ స్టార్టింగ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మనకు చిన్న పిల్లలు వన్ ఇయర్ బేబీ నుంచి పెద్ద వాళ్ళ సైజు కూడా క్యాప్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర క్రిస్మస్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
క్రిస్మస్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయా మ్యామ్?
క్రిస్మస్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి.
నైస్ నైస్.
నెక్స్ట్ ఇవి చూస్తే మాత్రం స్టార్స్ నేను ఇందాక చెప్పాను కదా, ట్వంటీ రూపీస్, ఫిఫ్టీన్ రూపీస్.
స్టార్స్ ఇవన్నీ.
ఇవి చూడండి, ఇవి చిన్న చిన్న సైజెస్ మాత్రమే ఫిఫ్టీన్ రూపీస్, ట్వంటీ రూపీస్ అండి. ఈచ్ పీస్ మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది మీరు తీసుకోవచ్చు.
ఓకే,
చూస్తున్నా కదా, స్టిక్స్ కానివ్వండి, ఇట్లా రీత్స్ కానివ్వండి, చాలా క్రిస్మస్కి తగ్గట్టు మంచి మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది.
ఇదంతా క్రిస్మస్ కోసం సంబంధించిన కలెక్షన్ అండి.
ఇది మేరీ క్రిస్మస్ అని మెయిన్ డోర్కి ఎంట్రన్స్లో పెడితే చాలా బాగుంటుంది.
ఓకే, సూపర్.
సో లైట్ కలెక్షన్ అయితే చూసేస్తున్నాము. లైట్ కలెక్షన్లో అయితే మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి.
చాలా వెరైటీస్ ఉన్నాయి లైట్స్లో కూడా చూడొచ్చు.
అన్ని ప్రైజెస్ అయితే మెన్షన్ చేయలేము. అన్ని చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు Starting twenty five rupees నుంచి స్టార్ట్ ఉందండి.
స్టార్ట్ ఫ్రమ్ ఏ కాస్ట్ నుంచి ఉన్నాయేమో lights? Twenty five rupees start అయిపోతాయి.
ఇలా చిన్నది వచ్చేసి మనకి ఓన్లీ ఫైవ్ మీటర్స్ ఉంటుంది.
ఓకే
ఈ టైప్ బల్బ్లో మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్. నెక్స్ట్ ఇందులో మనకి ten meters forty nine, seventy nine, ninety nine రూపీస్లో ఉన్నాయి. ఇందులో కూడా మనకు వచ్చేసి నైంటీ నైన్ రూపీస్లో ఉంది. అంటే ఇది కాదు, నైంటీ నైన్ రూపీస్లో ఒక టెన్ మీటర్స్ అలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి one hundred and ninety nine rupees పడుతుంది.
ఓకే
నెక్స్ట్ క్లిప్ మోడల్ ఉన్నాయి. క్లిప్ మోడల్ కానివ్వండి, ఇట్లా వన్ ఫార్టీ నైన్ రూపీస్. ఇది కూడా వచ్చేసి మనకి వన్ సిక్స్టీ నైన్ రూపీస్. ఇది వచ్చేసి మనకి eighty nine rupees.
Okay,
Next ఇది వచ్చేసి టూ సిక్స్టీ నైన్ రూపీస్. ఈ బ్రైట్నెస్ అయితే చాలా బాగుంటుంది నైట్ టైము.
అవును.
నెక్స్ట్ ఇలా ఇలాంటి one ninety nine, two ninety నైన్లో ఇట్లా ఎగ్ మోడల్ కానివ్వండి. ఇది వచ్చేసి వామ్ వైట్లో ఉంటుంది ఇలాంటి బాల్ మోడల్.
సో నైట్ ఇంకా చాలా బ్రైట్గా వస్తాయండి. ఇప్పుడు ఇక్కడ వెలుగుంది కాబట్టి అంత కనిపించవు.
ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే ఓన్లీ.
అవునా?
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్, ఇది వన్ నైంటీ నైన్.
ఫ్లవర్లో వచ్చేసింది.
ఇది డైమండ్ షేప్లో వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్. ఇట్లా ఫ్లవర్లోనే చూస్తున్నారు అయితే ఎల్లో, ఇట్లా బ్లూ, ఇందులో కూడా మన కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది పార్టీ పర్పస్కి కూడా చాలా బాగుంటాయండి.
ఓకే,
మీరు పార్టీ పర్పస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా అకేషన్స్, చిన్న చిన్న పార్టీస్ ఉన్నా కూడా.
Super ma'am.
ఇంకా next star model, star light collection అయితే చాలా ఉన్నాయండి. క్రిస్మస్కి అయితే కంపల్సరీ స్టార్స్ అనేది ప్రతి ఒక్కరు ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇందులో వచ్చేసి పెద్ద స్టార్స్ అనేది స్టార్ కలెక్షన్ లైట్స్ అనేది చాలా అవైలబుల్ ఉన్నాయి.
అవును, చిన్న స్టార్స్ పెద్ద స్టార్స్ అన్నీ ఉన్నాయి.
ఇవి కాకుండా మనకి ఫిఫ్టీ సిక్స్టీ మీటర్స్లో లైట్స్ కావాలనుకునే వాళ్ళకి సిరీస్ బల్బ్ లైట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
పెద్ద సైజు కావాలంటే కూడా ఆ సైజులో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి అండి.
నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ క్రిస్మస్ ఫెస్టివలే కాకుండా మన దగ్గర సంక్రాంతికి సంబంధించిన సంక్రాంతికి తోరణాలు కానివ్వండి, ఇట్లా గార్లెండ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటాయండి. మెయిన్ door
ఎస్, సో we details కోసం కూడా మీరు లాస్ట్ వీడియోస్ ఉంటాయండి, అవి చూసుకోవచ్చు. ఎస్పీ మార్ట్ లేదంటే బిగ్ బజార్ అని కొడితే మీకు వచ్చేస్తాయి అన్నమాట వాటి వీడియోస్ మన ఛానల్లో. సో అవి వీడియో చూసుకోవచ్చు. చాలా మోడల్స్ అయితే ఉంటాయి, అన్నీ చూపించట్లేదు. హోమ్ అప్లయన్స్ కూడా ఉంటాయి, కాకపోతే కంప్లీట్ ఇప్పుడు వచ్చేసి మన క్రిస్మస్ సంక్రాంతి కాబట్టి అవి మాత్రమే చూపిస్తున్నారు.
కాబట్టి
వీడియో చాలా లెందీ అయిపోతుంది అని చెప్పేసి చాలా మోడల్స్ ఉంటాయి, విజిట్ చేస్తే అర్థమవుతుంది మనకి.
ఇప్పుడు వచ్చేసి మనం క్యాండిల్ మోడల్ లైట్స్ అయితే చూస్తున్నాం చూడండి. క్యాండిల్ మోడల్ లైట్స్ కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ లాంతర్ మోడల్స్ కానివ్వండి, చాలా రకరకాల వెరైటీస్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది.
Okay,
స్టోర్కి అయితే ఒక్కసారి విజిట్ చేసేయండి. మీకు ఇలాంటి చాలా ఇలాంటి లైట్స్లలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ మా స్టోర్కి అయితే ఒకసారి విజిట్ చేయాల్సిందే. చాలా variety collections అంటూ ఉంటాయి.
super ma'am,
ఇందులో స్టార్టింగ్ వచ్చేసి మన దగ్గర చిన్న చిన్న సైజు ట్వంటీ నైన్ రూపీస్ నుంచి మన దగ్గర వన్ ఫిఫ్టీ వరకు మంచి మంచి కలెక్షన్, క్యాండిల్ లైట్స్ కలెక్షన్ అనేది ఉంటుంది.
సూపర్ మ్యామ్. సో చూసుకోవచ్చు అండి, డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇది లాంతర్ మోడల్ అండి. ఇది అయితే చాలా బాగుంటుంది ఫోటో షూట్స్కి అలా మనకు డెకరేట్ చేసుకోవడానికి ఇంట్లో.
సో లాంతర్స్ టైప్లో కూడా ఉన్నాయి. అవును, candle light dinner లాగా పెట్టుకోవడానికి సూపర్, చాలా బాగుంటుంది.
One hundred and nineteen rupees మాత్రమే. మనం నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి కలెక్షన్ అయితే చూస్తున్నాం చూడండి. సంక్రాంతి కలెక్షన్ అయితే చాలా వెరైటీ గ్యాజెట్స్ అనేది మన దగ్గర ముగ్గు స్టెన్స్ స్టెన్సిల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. చాలా రకరకాలుగా ఉన్నాయి, వేరే వేరే సైజెస్లో కూడా ఉన్నాయి. ఈ ముగ్గు వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్కి టెన్ ప్యాకెట్స్ అండి. Ten colours ten packets thirty five rupees మాత్రమే ఓన్లీ.
okay, thirty five రూపీస్కి వస్తుందా?
ఇలాంటి జాలీలు అయితే మనకి ఓన్లీ టెన్ రూపీస్ మాత్రమే. ఇందులో కూడా మనకి సైజెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మనకి ఇందులో బిగ్ సైజ్ బిగ్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి.
బిగ్ సైజ్ వరకు ఉన్నాయండి, చూడొచ్చు.
Ten rupees, twenty rupees, thirty five rupees, forty nine rupees. ఇదంతా స్టాకే అనమాట. చాలా చాలా డిజైన్స్ అంటే ఉంటాయి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకి ముగ్గు ఫిల్ చేసుకోవడానికి బాక్సెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. బాక్సెస్లో అయితే ఇది వచ్చేసి మనకి ఓన్లీ ట్వెల్వ్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ముగ్గు అచ్చుల్లో చాలా చాలా రకరకాల మోడల్స్ అనేది ఉన్నది.
అవును,
మీకు ఎవరికి కావాలో తగ్గట్టు వాళ్ళు తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ ట్వంటీ రూపీస్ మాత్రమే ఓన్లీ ఇచ్చి వచ్చేసి. మీకు ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదండి.
సూపర్ మ్యామ్.
చాలా తక్కువ బడ్జెట్లో చాలా మంచి కలెక్షన్ అనేది మన స్టోర్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇవి ఇవి కొంచెం లేటెస్ట్గా వచ్చాయి కదా ముగ్గు వేసేవి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
అవును,
Only twenty five rupees. ఈ మోడల్లో కావాలనుకుంటే ఇది వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే,
ఇవన్నీ స్మాల్ సైజ్ అనమాట. ఇందులో బిగ్ సైజ్ కావాలనుకున్న వాళ్ళు బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బిగ్ సైజ్లో వచ్చేసి కూడా చాలా డిజైన్స్ అనేది ఉంటాయి మనకి. ఇందులో ముగ్గు ఫిల్ చేసి మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. ఇందులో మనకి ఫ్లోర్ మీద ఏం ముగ్గు పడుతుంది అన్న టెన్షన్ ఉండదు. ఓన్లీ ఇది వచ్చేసి మనకి సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే ఉంటాయి.
సెవెంటీ నైన్ రూపీస్లో ఉంటుంది.
ఇది నెక్స్ట్ ఈ జాలీలు కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఓన్లీ ట్వంటీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇది కాకుండా మన దగ్గర ఇలాంటి ట్రేస్ మోడల్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇవి శంఖనామాలు అంటారు కదా, శంఖ చక్ర నామాలు, అది వచ్చేసి మనకి only seventy nine rupees. Next ఈ ముగ్గు ప్యాటర్న్లో కూడా చాలా డిజైన్స్ అనేది ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా డిజైన్ డిజైన్వి బాక్సెస్ బాక్సెస్ ముగ్గు వేసుకొని జస్ట్ ఇలా ఇలా బోర్లు వేసేస్తే చాలు, దీని మీద ఉన్న డిజైన్ అనేది కింద వచ్చేస్తుంది.
డిజైన్ వచ్చేస్తుంది కదా.
Just twenty rupees. ఇందులో కూడా మనకి ఫిఫ్టీ టూ వెరైటీ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సూపర్ మ్యామ్.
నెక్స్ట్ ఇదే కాకుండా మన దగ్గర కేజీ వైజ్ ముగ్గు కూడా అవైలబుల్ ఉంటుంది చూడండి.
బల్క్లో కావాలంటే కూడా ఇస్తారండి వీళ్ళు.
బల్క్లో కావాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు మన స్టోర్కి వచ్చేసి. ఎక్కువ క్వాంటిటీ కావాలనుకున్న వాళ్ళు మాత్రం స్టోర్కి అయితే విజిట్ చేయాలి. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్కి కేజీ.
ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ వస్తుంది.
హోల్సేల్గా కావాలనుకుంటే మీరు హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు. ఇందులో టెన్ కలర్స్ వరకు అవైలబుల్ ఉంటాయి.
ఎస్,
నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో ముగ్గు ఫిల్ చేసి జస్ట్ ఇలా చేసేస్తే డిజ రోల్ చేసేస్తే డిజైన్ అనేది పడుతుంది.
రోల్ ఉంటుందా? పడుతూనే ఉంటుంది. ఓకే ఓకే
ఇందులో రకరకాల మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం మీకు నచ్చిన డిజైన్ అనేది మీరు చూసుకోవచ్చు.
చూస్ చేసుకోవచ్చు. అండ్ మంచి ప్రైజెస్లో అవైలబుల్గా ఉంటాయండి. ప్రతి దానిపైన మనకి ప్రైస్ అనేది రాసి ఉంటుంది, ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. సో మీ అంతలో మీరే చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
నెక్స్ట్ సంక్రాంతి స్పెషల్కి ఇలాంటి తోరణాలు అండి, బంతితో కలిపిన తోరణాలు కూడా ఉంటాయి మన దగ్గర వచ్చేసి.
అవును.
ఈ టైప్లో వచ్చేసి మన దగ్గర వన్ ఫార్టీ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ గార్లెండ్స్లో అయితే చాలా రకాల గార్లెండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎనీ టైం అవైలబుల్ ఉంటుంది. లేదు ఇది కాకుండా మీరు ప్రీవియస్ చూసిన వీడియోస్లో ఏదైనా నచ్చితే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి ఇది మాకు కావాలండి మీరు తెప్పిగలరా అంటే మేము డెఫినెట్గా మేము ట్రై చేస్తాము. నెక్స్ట్ చాలా రకరకాల గార్లెండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సూపర్. సో ఇలా చాలా మోడల్స్ ఉంటాయండి, చూడొచ్చు ఒకసారి ఇక్కడ కూడా.
మనకి ఇంట్లో డెకరేట్ పర్ప డెకరేషన్ పర్పస్కి కూడా కావాల్సిన గార్లెండ్స్ కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి, ఎప్పటికీ ఆన్లైన్లో కానీ మనకి అవైలబుల్ ఉంటాయి. మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చి విజిట్ చేయడం కానివ్వండి, ఒకసారి మీకు ఏదైనా నచ్చితే మీ దగ్గర ఏమైనా పిక్స్ ఉంటే ఇలాంటివి ఉన్నాయా అని అడిగినా కూడా మేము దానికి హెల్ప్ చేస్తాం డెఫినెట్గా.
Super super ma'am.
Next లైట్లోనే కొంచెం యూనిక్ మోడల్ అండి. ఇదైతే పార్టీ పర్పస్కి లాగా అయితే మీకు చాలా బాగుంటుంది. కొంచెం యూనిక్గా ఉంటాయి. ఇందులో కలర్స్ అనేది ఫ్లవర్స్ తోటి వచ్చేస్తుంది మనకి. లైట్స్ ఇవి ఏ కలర్ Flowers ఉంటే ఆ కలర్లో లైట్స్ ఉంటాయి మనకి.
Okay, lights అయ్యా ma'am?
ఇది అకేషనల్గా అయితే చాలా బాగుంటుంది. బా బర్త్డే ఫంక్షన్స్ కానివ్వండి, యానివర్సరీ ఫంక్షన్స్ కానివ్వండి, ఇట్లా ఏదైనా ఫంక్షన్స్ కానివ్వండి, కొంచెం రెగ్యులర్గా మీకు అప్పుడప్పుడు డెకరేషన్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి two hundred and ninety nine rupees పడుతుంది. Big size, small two ninety nine rupees పడుతుంది.
Two ninety నైన్లో. Super ma'am.
So చూసారు కదా ఫ్రెండ్స్, మన బిగ్ మార్ట్లో వచ్చేసి కలెక్షన్ అంతా. మీరు చూపించిన కలెక్షనే కాకుండా ఇంకా ఎక్స్ట్రా కలెక్షన్ కూడా చాలా ఉంటుంది. స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం ఇంకెక్కువ ఎక్స్ట్రా కలెక్షన్ అనేది చూడొచ్చు.
అవును.
వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను కొన్ని కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపిస్తాను. అన్ని ప్రైజెస్ అయితే మెన్షన్ చేయలేము కాబట్టి చెప్పిన ప్రైజెసే కాకుండా వేరే ప్రైజెస్లో కూడా వేరే ఐటమ్స్ అనేది ఉంటుంది. మీ స్టోర్కి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. మేము మీ మా స్టోర్ కలెక్షన్ అంతా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you so much. Happy Christmas and happy new year.
Thank you so much ma'am. Thank you so much ma'am.